ఇక నిన్న రకరకాల డ్రామాలు. ఏమన్నారు, నా కాన్వాయ్ వస్తుందని ఏడ ఆపొద్దు, మీరు ఏం చేయొద్దు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఏం జరుగుతుందో చూడండి ఇక్కడ. ఇక చూడు ఎట్లా ఎట్లా ఆపుతున్నారు చూడండి. రేవంత్ రెడ్డి కాన్వాయ్ పోతుంది, ఇప్పుడు నా కాన్వాయ్ పోతుంటే మీరేం ట్రాఫిక్ ఆపొద్దు, ప్రజలకు ఇబ్బంది కలగొద్దు అని ఒక పిఆర్ స్టంట్ చేసిండు.
మరి ఇదేది
ఇదేంటిది? నిన్ననే ఇది హైదరాబాద్లో. ఎందుకు ఈ పిఆర్ భాగవతాలు ఎందుకు, ఈ భజన భాగవతాలు ఎందుకు, ఏదో చేస్తున్నావు చెప్పడం ఎందుకు? ఇంకో పంపినావా ఇదా?
చెప్పేది చెప్పేది శ్రీరామ దూరే సానుకోపోలు అన్నట్టు ఉంది.
ఇక చూడు, ఇగో ఇట్లా ఇక చూడు. ఇవన్నీ ఎందుకు ఆపినట్టు మరి దేనికోసం ఆపారు రేవంత్ రెడ్డి గారు? ఈయననే ఇట్లనా? మళ్ళీ మా తమ్మునికి ఎక్కడ సెక్యూరిటీ లేదు, ఏది లేదు అన్నాడు కదా. గా వీడియోలు కూడా చూపిస్తాను మీకు. అగో ఇదే ఇదే చూడ్రి, వాళ్ళ తమ్ముంది కొండలరెడ్డి. ఇది చూసుకో, అమ్మో మామూలు లేదు కథ అసలు. ఏయ్ అన్న పెద్ద టైగరు, తమ్ముడు చిన్న టైగర్ అన్నమాట. అన్ననేమో పెద్ద టైగరు, తమ్ముడు చిన్న టైగరు, సీఎం తమ్ముడు ఈయన. కాబట్టి అన్నకి ఈ రేంజ్లో కాన్వాయిలు ఇవన్నీ ఉంటాయన్నట్టు. చూడు, ఎవరి సొమ్ము ఇదంతా? ప్రజల సొమ్ము కాదు ఇది, జనం సొమ్ము కాదు.
అన్ని కొత్త బండ్లు,
ఇన్ని కార్లు దేనికైనా, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఓ ఎంపీ ఓ స్థానిక ప్రజాప్రతినిధి కాదు, ఏం కాదు, దేనికి ఇంతమంది, దేనికోసం? అన్న సీఎం, తమ్ముడు షాడో సీఎం, అంతేనా? కొండలరెడ్డి రాజ్యం ఇది.
డబుల్ యాక్షన్.
చూడండి చూడు, ఓ ఇట్లా కాపీరైట్ వస్తుందేమో చూడ్రి, ఇంత కథ. ఇక చూడు, ఈ ఈ పోలీస్ వాహనాలు దేనికోసము? ఇగో ఇక్కడ వచ్చే పోలీసు వాహనాలు, సెక్యూరిటీ దేనికోసము? దేనికి ఇంతమంది ఎందుకు ఎస్కాటు, ఎంతమంది పోలీసులు దేనికోసము? ఎవరైనా సరే నా కుటుంబానికి సెక్యూరిటీ ఇచ్చినా, కాన్వాయ్ ఇచ్చినా ఆ అధికారిని వెంటనే సస్పెండ్ చేస్తా అని చెప్పిండు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఎంతమంది సస్పెండ్ చేసింది ఇప్పుడు? గిట్లా ఉన్నది కథ. వామ్మో ఈ ఫోన్లు
ఇంట్లో ఇంట్లో వ్యాపారం కదా, ఇంట్లో ముచ్చట కదా అది.
ఇట్లా ఉన్నది ఇక.